భీమవరం డిఎస్పీ జయసూర్య వ్యవహారం కొద్ది రోజుల క్రితం ఏపీ రాజకీయాల్లో చర్చకు దారితీసింది దీనికి ప్రధాన కారణం ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిఎస్పీ తీరుపై సీరియస్ కావడమే పది రోజుల క్రితం డిఎస్పీ వ్యవహారంపై స్వయంగా జిల్లా ఎస్పీతో మాట్లాడారు పవన్ పోలీసులు సివిల్ వివాదాల్లో తలదూర్చకుండా చూడాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు ఈ తరహా వ్యవహారాలను కూటమి ప్రభుత్వం ఉపేక్షించదు అన్న విషయాన్ని సిబ్బందికి తెలియజేయాలన్నారు అయితే డిఎస్పీ జయసూర్య ఎపిసోడ్ పై స్పందించిన రఘురామ ఆయనపై తనకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదన్నారు ఇదిలా ఉంటే లేటెస్ట్ గా డిఎస్పీ జయసూర్యకు కేంద్ర అవార్డు దక్కడంతో మరోసారి ఈ ఎపిసోడ్ తెరపైకి వచ్చింది ఓ కేసును సమర్థవంతంగా దర్యాప్తు జరిపి దోషలను పట్టుకున్నందుకు ఏపీ నుంచి నలుగురు పోలీసు అధికారులకు కేంద్రం అవార్డులు ప్రకటించింది ఇందులో డిఎస్పీ జయసూర్య కూడా ఉన్నారు డిఎస్పీ జయసూర్యపై పవన్ కళ్యాణ్ విచారణ జరిపించాలని ఎస్పీని ఆదేశించగా ఇప్పుడు ఆయనకు కేంద్రం అవార్డు ప్రకటించడం ఆసక్తికరంగా మారింది దీంతో రాబోయే రోజుల్లో డీఎస్పీ వ్యవహారంలో ఏపీ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అనే అంశంపై చర్చ మొదలైంది